శుద్ధస్ఫటిక సంకాశం సచ్చిదానంద విగ్రహం దాతారం సర్వకామానాం కామేశ్వరముపాస్మహే కామేశ్వరీం పరామీడే కాది హాది స్వరూపిణీం మాతృకావర్ణ లిప్తాంగీం శ్రీ మహాశ్రీ చక్ర మధ్యగాం. ఏమిటి దీని అర్థం? ఈరోజు చూద్దాం. అథర్వశీర్ష ఆధారంగా పంచదశి యొక్క జగన్మాత అదితి దీనికి ఈ విద్యకి కారకురాలన్నమాట. ఓకే, పంచదశికి జగన్మాత అదితి అది మూల విద్య అనమాట. అయితే దీని నిర్మాణం 15 బీజాక్షరాలతో కూడి ఉంది మనకి. ఏమిటది? కా ఏ ఏ ల హ్రీం అనే దీన్ని వాగ్భవకూటం అంటారు. హస కహల హ్రీం దీన్ని కామరాజకూటము అంటారు. సకల హ్రీం దీనిని శక్తి కూటము అంటారు. వీటిని త్రికూటము అంటారు. త్రికూట రహస్యం అంటే ఇది అనమాట. అయితే ఈ పంచదశి విద్యలో మనకి రెండు రూపాలు ఉన్నాయి. మనకి రెండు రూపాలు ఉన్నాయి. ఏంటవి? కాది హాది. అయితే సంసార జీవితంలో ఉండి భోగాలు అనుభవిస్తున్న వారు కాది విద్యను చెయ్యాలి అని చెప్తున్నారు. అలాగే సర్వం త్యజించినటువంటి సన్యాసులు పరమహంసల కొరకు హాది విద్య అనేది ఉన్నది అని చెప్తున్నారు. అయితే అథర్వశీర్షంలో సూచించిన విద్య మాత్రము కాది విద్యే, అంటే కాతో మొదలయ్యేటువంటి విద్య. కా ఆది, కా మొదలుగా గల అనమాట. కా ఏ ఈల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం అంటే వగ్గకూటం, కామరాజకూటం, శక్తికూటం. అయితే ఆది శంకరాచార్యులు వారు యోగుల కోసం హాది విద్య స్వరూపం దాని యొక్క నిర్వచనం ఇదిగో ఈ విధంగా ఇచ్చారు. ఎలా చూడండి. హ స క ల హ్రీం ఇది ప్రథమ కూటంగాను, హ స క హ ల హ్రీం ఇది ద్వితీయ కూటంగాను, స క ల హ్రీం ఇది తృతీయ కూటంగాను వారు మనకి ఇచ్చారు. ఎవరు? ఆది శంకరాచార్యులు వారు. అందుకే కాది హాది స్వరూపిణి. ఇప్పుడు ఇదేమైంది? హ స క ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం, ఇది ఈ విధంగా అయింది. ఇప్పుడు రెండింటిని దగ్గర చేర్చి చూద్దాం. కాదిగా గల కాయే ఏల హ్రీం హ సకహల హ్రీం సకల హ్రీం, ఇది కాది అంటే హాది హ సకల హ్రీం హ సకహల హ్రీం సకల హ్రీం, ఇది అన్నమాట. కాది హాది స్వరూపిణీం అంటే దాని యొక్క అర్థము పంచదశి, ఇదే శ్రీ విద్య. దీనిని ఈ విధంగా ఇచ్చారు. ఒకటి సంసారుల కోసం కాతో మొదలయ్యేది, హాతో మొదలయ్యేది సన్యాసుల కోసం.